నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు Guntur లో జరగనున్నాయి. సమావేశాల ఆహ్వాన సంఘ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఏఐకేఎస్ నాయకులతో కలిసి సోమవారం అరండలపేటలో సమావేశాలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. రాజాగారి తోటలోని టీటీడీ కళ్యాణ మండపంలో సమావేశాలు జరుగుతాయని చెప్పారు. ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలు, సెమినార్, పుస్తక ప్రదర్శన సమావేశాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, అధ్యక్షులు వి కృష్ణయ్య, సుందరయ్య కళానిలయం అధ్యక్షులు Muttavarapu Suresh Babu, retired professor T Ratnakar, professor N Venugopalarao, జిల్లా ప్రధాన కార్యదర్శి కంచుమాటి అజయ్ కుమార్, కౌలు రైతుల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పాశం రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఢిల్లీలో నాలుగు వందల రోజుల పాటు రైతాంగ ఉద్యమం జరిగింది, వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా. ఆ ఉద్యమంలో అఖిల భారత కిసాన్ సభ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి నాలుగు రోజుల పాటు Guntur నగరంలో జరగబోతున్నాయి. Guntur జిల్లా, ఉమ్మడి జిల్లా దీనికి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ మహాసభలకి అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకులు, ముఖ్యంగా అశోక్ ధావలే జాతీయ అధ్యక్షులు, విజు కృష్ణన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే అమరారాం ఆయన ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉన్నారు. వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతూ ఉన్నారు. ఈ నాలుగు రోజులు కూడా డెలిగేట్ సెషన్తో పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఆవరణలో పెద్ద ఎత్తున వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లోపల సెమినార్లు, ఈ సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నాయి. అందువల్ల Guntur నగర జిల్లా ప్రజలు కూడా వీటికి పెద్ద సంఖ్యలో హాజరై వీటిని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
లక్ష్మణరావు గారు చెప్పినట్లుగా ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు మన Guntur నగరంలో జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు ప్రధానమైనటువంటి నాయకులు విజు కృష్ణన్ గారు, ఏఐకేఎస్ ప్రధాన కార్యదర్శి, అశోక్ ధావలే గారు ఏఐకేఎస్ జాతీయ అధ్యక్షులు, హన్నన్ మొల్లా గారు సీనియర్ ఉపాధ్యక్షులు ఏఐకేఎస్, అమరారామ్ గారు పార్లమెంట్ సభ్యులు ఏఐకేఎస్ అఖిల భారత ఉపాధ్యక్షులు, కృష్ణప్రసాద్ గారు ఫైనాన్స్ సెక్రటరీ. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతూ ఉన్నారు. అట్లే మనకు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎస్కేఎం నాయకులుగా సమన్వయకర్తగా ఉన్నటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, కేశవరావు గారు, చుండూరు రంగారావు గారు, కొల్లా రాజమోహన్ గారు, ఝాన్సీ గారు, ఇలా ఎస్కేఎం నాయకులందరినీ కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ సమావేశాల సందర్భంగా ఈరోజు దేశంలో వ్యవసాయ రంగం పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన ప్రధాన చర్చ ఉండబోతుంది. మనం చూస్తున్నాం, ఇటీవల పత్రికల్లో వార్తలు చూస్తూ ఉంటే రెండు వేల ఇరవై ఐదు విత్తన చట్టం ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. విద్యుత్ రంగ సంస్కరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పార్లమెంట్లో ప్రతిపాదిస్తూ ఉన్నారు. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని సెక్షన్లు మార్పు చేశారు. ఇవన్నీ కూడా భారత రైతాంగానికి నష్టదాయకమైనటువంటి విధానాలుగా ఈరోజు ముందు ఉన్నాయి. అట్లే ప్రత్యేకించి అమెరికాలో జరుగుతున్న పరిణామాలు, ట్రంప్ యొక్క సుంకాల ప్రభావం మన దేశ వ్యవసాయం మీద, ఆక్వా రంగం మీద చాలా పెద్ద ప్రభావం పడుతూ ఉంది. వీటన్నిటిపైన ప్రధాన చర్చ ఈ సమావేశంలో జరగబోతుంది.
ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు Guntur లో ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రైతాంగాన్ని కాపాడటం కోసం, రైతాంగ హక్కులు కాపాడటం కోసం ముఖ్యంగా ఈ సమావేశ నిర్వహణ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ కొనసాగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. ప్రతిరోజు రైతాంగ సమస్యలపై ఒక నాటికను ప్రదర్శిస్తూ, అదేవిధంగా ఆరు బయట వీధి నాటకోత్సవాల రూపేణా రైతాంగ సమస్యపై కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క రైతు పాల్గొని తన సమస్యలను పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ, ప్రతి ఒక్కరూ జిల్లాల వ్యాప్తంగా రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా వాళ్ళకి సం సంఘీభావంగా కార్మికులు, కళాకారులు, యావన్ మంది ప్రజానీకం కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వం మంగళగిరిలోని వక్స్ భూములను అన్యక్రాంతం చేస్తుంటే చూస్తూ ఊరుకోబోమని ముస్లిం సమైక్య వేదిక హెచ్చరించింది. భూసేకరణ పేరుతో మంగళగిరిలో తమ స్థలాన్ని తీసుకునే ప్రయత్నం విరమించుకోవాలని కోరుతూ ముస్లిం సంఘాల నాయకులు సోమవారం కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ అంశంలో ప్రభుత్వం వెనక్కు తగ్గాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇందులో భాగంగా ముస్లిం సమైక్య వేదిక స్టేట్ ట్రెజరర్ కలాం అడ్వకేట్ రిజ్వాన్ మాట్లాడారు. హాఫీజ్ బాబు, మౌలా బేగ్ తదితరులు వినతి పత్రం సమర్పించిన వారిలో ఉన్నారు.
నూట ఇరవై సంవత్సరాల అంజుమన్ ఆస్తులను, ఇరవై సంవత్సరాల అంజుమన్ ఆస్తులను.
మజ్లిసే ఉల్మా, ఆవాజ్, జమాతే ఉల్మా, ఇంకా తతిమా ఆర్గనైజేషన్ ఇండివిజువల్గా ఈరోజు మేము అంజుమన్ సంస్థ భూముల గురించి చినకాకాని డెబ్బై ఒకటి పాయింట్ యాభై మూడు సెంట్లు భూమి గురించి ఈరోజు మన కలెక్టర్ గారికి ఇరవై రోజుల పైన చిలుకైంది. ఈ రోజు వరకు మనకు సమాధానం ఇవ్వబట్టి మా ఉల్మాలు, మా మసీదు కమిటీలు అందరూ కలిసి ఈరోజు అర్జీలు ఇవ్వడానికి వచ్చాం. ఇండివిజువల్గా కూడా ఇవాళ చాలా వరకు ఇవాళ ఇవ్వటం మన నూర్ బాషా సంఘం వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. దీనికి ఈ గవర్నమెంటు భూసేకరణ చట్టం తీసుకొచ్చి దారుణంగా మా ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు అక్కడ ఉన్నాయి, మా భూమే దొరికిందా అని మేము ప్రశ్న క్వశ్చన్ చేస్తున్నాం. రాబో రోజుల్లో దీని గురించి మేము AndhraPradesh మొత్తం తీసుకెళ్ళి ఇలా మా భూములు వేరే దారా ఇండస్ట్రియల్ పార్కులు కానీ దాని కానీ దారాదత్తం చేస్తే మాత్రం సహించేది లేదు. మేము ముస్లిం సమైక్య వేదిక తరపు నుంచే కాకుండా మజ్లిసే ఉల్మా, జమాతే ఉల్మా వాళ్ళు అందరం కలిసి యావత్ AndhraPradesh కలిసి దీన్ని ఉద్యమం తీవ్రతరం చేస్తాం. చాలా వరకు Guntur లో కూడా మేము వచ్చే శుక్రవారం ఒక పెద్ద ప్రోగ్రాం చేయదలుచుకున్నాం. మజ్లిసే ఉల్మా గారి వాళ్ళ ఆధ్వర్యంలో జమాతే ఉల్మా అన్ని ఆర్గనైజేషన్స్ కలిపి మేము పెద్ద ప్రోగ్రాం ఒకటి చేయదలుచుకున్నాం. దాని తర్వాత కూడా ఈ జీవోని వెనక్కి తీసుకోకుండా ఇది చేస్తే మేము ఉద్యమం చేస్తానికి సిద్ధమవుతున్నాం.
అనగా పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సోమవారం కలెక్టర్ ఆఫీస్ నందు గ్రీవెన్స్ రోజున honourable collector, Guntur district collector Tamim Ansariya madam గారి దగ్గరికి మేమందరము Guntur అంజుమన్ అంజుమనే ఇస్లామియా ట్రస్ట్ తరఫు నుంచి Guntur నగర మసీదుల వారు, మజ్లిస్ ఉలమా వారు, జమీతే ఉలమా వారు, ముస్లిం సోదరులు అందరూ కలిసి మేము గ్రీవెన్స్లో అర్జీలు ఇవ్వడానికి రావడం జరిగినది. ఈ అంజుమన్ ట్రస్ట్ అనేది పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో స్థాపించబడినది. దీన్ని స్థాపించటానికి గల ముఖ్యమైన కారణము పేద ముస్లింలకు, వితంతువులకు, పేద ముస్లిం విద్యార్థులకు స్కాలర్షిప్స్ కొరకు, వితంతువులకు పెన్షన్ కొరకు, పేద ముస్లింల కొరకు వెల్ఫేర్ స్కీమ్స్ కొరకు దీనికోసం దీన్ని వాళ్ళు ఆ రోజున ఇస్లామియా ట్రస్ట్ ఒకటి స్థాపించి దీని పరిరక్షణ కొరకు ఒక అంజుమనే ఇస్లామియాని నెలకొల్పడం జరిగినది. కావున అది నూట పదకొండు సంవత్సరాల హిస్టరీ గల అంజుమనే ఇస్లామియా ట్రస్ట్ భూములు ఏ అయితే ఉన్నాయో ఎన్ఆర్ఐ దగ్గర పెద మంగళగిరి మండలం చినకాకాని సర్వే నెంబర్లో రెండు రెండు వందల మూడు సర్వే నెంబర్ దగ్గర నుంచి తీసుకొని రెండు రెండు వందల పది సర్వే నెంబర్ వరకు ఉన్నటువంటి seventy one point five seven acres ఏదైతే ఈ అంజుమనే ఇస్లామియా ట్రస్ట్ ద్వారా రిజిస్టర్ చేయబడినటువంటి స్థలాలు ఉన్నాయో అవి మన ముస్లిం సోదరుల బాగోగుల కోసం కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈ ఈ Guntur లో నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిము దాన్ని కాపాడాలి. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వారు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఉందో, AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దాని తరఫు నుండి ఒక నోటిఫికేషన్ మన కలెక్టర్ గారు డిసెంబర్ ఇరవై మూడో తారీఖు ఒక నోటిఫికేషన్ న్యూస్ పేపర్స్లో ఇవ్వటం జరిగినది, ప్రైమరీ నోటిఫికేషన్. ఈ స్థలాన్ని మేము ఇండస్ట్రియల్ పార్క్, IT park కొరకు ప్రజా ప్రయోజనాల అర్థం ఆర్ఆర్ చట్టం కింద మేము తీసుకోవడానికి మేము మీకు నోటిఫికేషన్ ఇస్తున్నాము. కావున మీకేమైనా అభ్యంతరాలు ఉంటే ఒక అరవై రోజుల లోపు, అంటే ఈ నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి ఒక అరవై రోజుల లోపు మాకు అభ్యంతరాలు తెలియజేయవలసిందిగా కలెక్టర్ గారు, Guntur డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మాకు పేపర్ల ద్వారా, అంటే వార్తాపత్రికల ద్వారా మాకు తెలియజేయడం జరిగినది.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. జిల్లా నలుమూల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది. అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి సంబంధిత శాఖల అధికారులకు సమస్యలను అప్పగించి పరిష్కారానికి ఆదేశించారు. ఫిర్యాదుల అనంతరం పలువురు బాధితులు వారి సమస్యలను మీడియాతో పంచుకున్నారు.
ఈరోజు మేము జాయింట్ కలెక్టర్ గారిని కలవటానికి వచ్చాం. ఎందుకంటే ఈ ఔటర్ రింగ్ రోడ్ అనేది నారాకోడూరు దగ్గరే క్రాస్ అవుతుంది. ఆ క్రాస్ అయ్యే దగ్గర వీళ్ళు కొన్నాళ్ళు ఏమో నలభై వంద మీటర్లు అన్నారు, తర్వాత ఏమో నూట నలభై మీటర్లు అంటున్నారు. సరే, వంద మీటర్లు నూట నలభై మీటర్లు తీసుకున్నందుకు కాదు, కనీసం ఆ ఇంటర్చేంజ్ దగ్గర మాత్రం దగ్గర దగ్గర ఒక ఆరు వందల ఎకరాలు దాకా తీసుకుంటున్నారు. అదంతా నోటిఫికేషన్లో పెట్టారు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో పెట్టినంత కూడా ఆరు వందల ఎకరాలు తీసుకుంటే మా ఊరికి ఉన్నదే ఒక పదిహేను వందల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ పోంగా, ఆ పదిహేను వందలు ఆరు వందల ఎకరాలు పోతే మాకు ఇంకా మిగిలేది ఏముంటుంది? మాకు కూరగాయలను రెండు పంటలు పండే భూములు ఉన్నాయి. కాబట్టి మాకు ఈ నోటిఫికేషన్లో వాళ్ళు ఇంటర్చేంజ్ కానీ ఇదంతా కూడా తగ్గించి ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకు పెట్టుకోవాలి, కానీ ఈ ఎగస్ట్రా పెట్టి ఆరు వందల ఎకరాలు అనేది అవసరం ఉండదు. కాబట్టి ఈ ఇంటర్చేంజ్కి కొంతమంది ఏమో హబ్బు కింద అట్టు పెట్టుకున్నారంటున్నారు, ఇంకోళ్ళు ఇంకో దాని కింద అట్టు పెట్టుకున్నారంటున్నారు. అవన్నీ అట్టు పెట్టుకోవడానికి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవటానికి ఇదేం పద్ధతి కాదు కదా. ముందు రైతులతో కనీసం చెప్పాలి కదా. కనీసం ఇంతమంది ఆఫీసర్స్ ఉన్నప్పుడు మీ కింద మీకు ఇట్లా తీసుకుంటున్నారని చెప్పి చెప్పేవాళ్ళు కూడా లేదు. ఆ నోటిఫికేషన్ వేశారు, ఆ నోటిఫికేషన్ వేసింది కూడా ఎవరికి కూడా తెలియదు. ఎవరో చదువుకున్న వాళ్ళు మా ఊర్లో ఉంటే వాళ్ళు చూసేసి నెట్లో చూసుకొని దాంట్లో చూసుకొని వచ్చి చెప్పడం వలన, హైదరాబాద్లో ఉండేవాళ్ళు చెప్పడం వలన మాకు తెలిసింది. కానీ మాకుగా ఇంతవరకు ఏమీ తెలియలేదు. అసలు సామాన్య రైతులకైతే అసలు దీని గురించి అవగాహనలు కూడా లేదు. ఏదో మేమందరం వస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా వస్తే వాళ్ళని కూడా తీసుకు మేము కోరుకునేది ఏంటంటే మీరు గవర్నమెంట్ ఎంతవరకు తీసుకుంటుందో వంద మీటర్లు లేకపోతే నూట నలభై మీటర్లు అనేది కరెక్ట్గా చెప్పి అంతవరకు తీసుకోండి. అంతవరకు మేము అబ్జెక్షన్ చెప్పం.
నేను ఒక దేశ సైనికుడిగా నాకు జరిగిన అన్యాయాన్ని ఈ విధంగా మీకు బయట ప్రపంచానికి తెలియాలి అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇరవై ఆరు సంవత్సరాలు నేను ఇండియన్ ఆర్మీలో పనిచేసి నా భూమిని ఈ విధంగా మా నాన్న ద్వారా వచ్చిన భూమిని ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించుకొని, వేరే వాళ్ళ చేత ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈరోజు ఆ భూమిని కబ్జా చేసి ఈరోజు ఆ భూమిలో రానియకుండా తూములూరు విలేజీ, కొల్లిపర మండలం, కొల్లి కోటిరెడ్డి అనే అతను ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తా పొలిటికల్ మినిస్టర్స్ని వాళ్ళని నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు నువ్వేం చేయలేవు అన్నట్టుగా బెదిరించి ఆ ల్యాండ్లోనికి రానియకుండా నాకు పలానా మినిస్టర్ తెలుసు మీరు ఏం చేసుకుంటారో చేసుకొని పోండి అని చెప్పడం జరిగింది.
మీ పేరు?
అందువల్ల నా పేరు కొండా చిన్న వెంకటరెడ్డి, మా సిస్టర్ ఆరుమల్ల కృష్ణవేణి, మా మదర్ కొండా ధనలక్ష్మి.
వాళ్ళు ఏమవుతారు మీకు?
మా మదర్ కొల్లి కోటిరెడ్డి అనే అతను నాకు రిలి చుట్టం కాదు, ఏమీ కాదు, నైబర్, పక్కింటి అతను.
వాళ్ళు వాళ్ళు
రెండు సైడ్లు అతను భూమి ఉండటం వల్ల మధ్యలో నాది ఒకటే అరెకరం భూమి ఉంది.
పొలం.
ఈ దీన్ని ఎట్లయినా ఆక్రమించుకుంటే ఆ మొత్తానికి అతనే ఉండొచ్చన్న ఉద్ది దురుద్దేశంతో ఇన్ఫ్లుయెన్స్ చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసి ఫేక్ డాక్యుమెంట్. ఈరోజు నేను కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు దేశంలో నా విలేజ్ అనేది నేను చూడలేదు, ఏదో ఒక నెల రెండు నెలలు చూశాను. ఈ చాప కింద నీరులాగా వీళ్ళు ఈ విధంగా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు నా భూమిని కబ్జా చేసుకోవడం జరిగింది. మా సిస్టర్కి రాసిచ్చింది. అందువల్ల ఈ గ్రీవియన్స్ సెల్లకు నేను వచ్చి మన డిస్టిక్ రిజిస్ట్రార్ గారికి కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ మండల రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి కూడా, కొల్లిపర మండల ఎంఆర్ఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఇంతకుముందు ఎంఆర్ఓ కంప్లైంట్ చేశారా?
వాళ్ళు నాకు ఇంతకుముందు కూడా నేను రెండు వేల ఇరవై రెండులో ఎంఆర్ఓ గారికి చేశాను. ఏ రోజు పడితే ఆ రోజు నాకు సెలవులు దొరకపోవటం వల్ల వాళ్ళు ఇప్పుడు రా రేపు రా అని తిప్పించుకోవడం జరిగింది. అలా చెప్పి నేను వచ్చి నా నెల సెలవులు అయిపోయి పోవటం జరిగింది. ఈ రోజు వరకు నాకు న్యాయం జరగలేదు. ఈ రోజు నా డాక్యుమెంట్స్తో సహా నేను ఇక్కడికి వచ్చి నేను అభ్యర్థన చేసుకున్నాను.
ఎన్ని
మా పొలాలు మా ఆధీనంలో లేవు.
ఎందుకు?
ఎందుకంటే మా నెంబర్ ఒకటి అయితే ఒకటి పద్ది వాళ్ళే చేసుకుంటారు. Guntur ఎంఆర్ఓ ఆఫీసు ప్రక్షాళన అయితే రాష్ట్రంలో అవినీతి ఉండదు.
ఏం చేస్తుంది? ఏం జరుగుతుంది ఎంఆర్ఓ ఆఫీస్?
బెస్ట్ ఎంఆర్ఓ
అసలు మొత్తం ఎంఆర్ఓ ఆఫీసే అసలు ఉందంత అవినీతి.
ఏం జరుగుతుంది?
మా పొలాలు మా చేతుల్లో లేకపోతే ఇంకేం చేస్తా? జగన్ టైంలో పాస్ పుస్తకాలు వేసుకున్నారని గోల్ చేసినా ఇవాళ మా చేలు మా దగ్గర లేవు. ఒకటి పని చేయరు, ఇమిటేషన్ చేయరు.
మ్యుటేషన్ చేయట్లా, సర్వేలు
ఈ ఇలా కొత్తగా రాజముద్రతో పాస్ పాస్ పుస్తకాలు.
రాజముద్ర లేదు, అగుల ముద్ర లేదు. వాళ్ళు ముగ్గురు చెప్పటమే కానీ కిందోడు ఒకడు పని చేయట్లా. ఎమ్మెల్యేలు అసలు మొత్తం ఆడవాళ్ళు ఆడ పడుకున్నారు. వాళ్ళు ముగ్గురే పేపర్లు కానరని వాళ్ళు ముగ్గురు చేస్తే రాష్ట్రం అవుద్దా? కాదుగా.
ఇప్పుడు ఈయన ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి తిరుగుతున్నాడు, మ్యుటేషన్ కావట్లా.
ఇప్పుడు కాదు కాదు జగన్ గవర్నమెంట్, మీరు మాట్లాడబాకండి. జగన్ గవర్నమెంట్లో ఆస్తులు మెయ్యి జిరాక్స్లు ఇస్తాడని ప్రచారం చేశారు కదా.
ఎవరికన్నా చెప్పుకుంటే భయం మీద అయినా చేశారండి. ఇవాళ చెప్పుకోవటానికి కూడా మాకు ఎమ్మెల్యేలు కూడా పనిచేసేవాళ్ళు లేడు. మొత్తం పడకేసి కూర్చుంది ఎంఆర్ఓ ఆఫీసు. వాళ్ళు ఇష్టం లక్ష రెండు లక్షలు ఇవి పోతే ఆడకపోతే డబ్బులతోటి పోవటమే.
అంటే అంతకుముందు ప్రచారం మరి సర్వే నెంబర్లు మీ అయితే పొలం వేరే.
అసలు రెవెన్యూ వస్తే మన Guntur ఎంఆర్ఓ ఆఫీసు ప్రక్షాళన అయితే రాష్ట్రంలోనే అవినీతి ఉండదు, అంత అవినీతి ఉంది. ఇక అంతకంటే మేము చెప్పేది ఏం లేదు.
అంటే ఆస్తులు మీ అయితే ఎవరి పేరు మీద రాశారా?
మా మాదనుకో యాభై వన్ ఏ అనుకో, దాని పక్కన వన్ ఏ వన్ పెడతారు. ఇది రిజిస్టర్కి చాలదంటారు, ఇది వన్ బి అడంగులు కొట్టాలి మళ్ళీ వాళ్ళు. కొట్టేటప్పటికి దీనికి ఎంత ఇస్తావో చెప్పని వాళ్ళే బేరాలు కుదుర్చుకుంటున్నారు, వాళ్ళే పెడుతున్నారు.
లిటికేషన్ వాళ్ళే పెడతారు.
జీవనోపాధి చేపలు రొయ్యలు అమ్ముకునే జీవనం సాగిస్తాం సార్. గత ప్రభుత్వ హయాంలో ఫిష్ ఫిష్ ఆంధ్ర మినీ యూనిట్ అని గత ప్రభుత్వం వారు సెలక్షన్ చేశారు సార్. వాటి మీద బ్యాంక్ లోన్లు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇప్పించారు సార్. ఇది సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్ కంబైనింగ్గా ఈ స్కీము ప్రారంభించింది సార్. గత రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని వ్యాపారం చేసుకోనీయకుండా ఈ మున్సిపాలిటీ సిబ్బంది నరకయాతన అనిపిస్తున్నారు సార్. కనీసం కలెక్టర్ గారికి ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి కనీసం పదకొండు నెలల నుంచి వినతి పత్రాలు ఇస్తానే ఉన్నాం. కలెక్టర్ గారు స్పందించి కమిషనర్ గారు వాళ్ళకి చెబుతానే ఉన్నారు. కనీసం మా ఇబ్బంది అనేది మున్సిపాలిటీ సిబ్బంది పట్టించుకోవట్లేదు సార్.
ఏం జరిగింది?
ఏడో తారీఖుని మా ఫిష్ ఆంధ్ర మినీ యూనిట్ నల్లపాడు రోడ్లో హనుమాన్ నగర్ ఆపోజిట్లో ఉంది సార్. దాన్ని చెప్పా పెట్టకుండా మున్సిపాలిటీ సిబ్బంది తీసుకు చెప్పా పెట్టకుండా మున్సిపాలిటీ సిబ్బంది తీసుకెళ్ళిపోయి పక్కన పడేశారు సార్. కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్. ఇక్కడ పక్కన సెంట్రల్ గవర్నమెంటు ఇచ్చిన స్కీమ్కి సంబంధించి ఉంది సార్. ఇక్కడ మా ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. కనీసం చెప్పకుండా కనీసం రెండు లక్షల ముప్పై వేలు దాకా లాసిపోయి ఉన్నాం సార్. మా జీవనోపాధి మీద దెబ్బ కొట్టారు సార్.
మాకు రెండు వందల పది సర్వే నంబర్లో మా అత్తగారికి ఆస్తి ఉంది. ఆ ఆస్తి రెండు వేల పదిహేడు నాటికి ఐదుగురు అడంగులు ఎక్కారు. అడంగులు ఇట్లా ఐదు ఐదు ఇట్లా పదిహేను సెంట్ ఇట్లా ఎక్కారు ఏందని చెప్పి మేము అర్జీలు పెట్టి అన్నీ చేస్తే ఎంఆర్ఓ గారిని మార్చేశారు. ఎవరో వెంకటేశ్వరరావు అంట. మేము తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము, ఆస్తి కదిలీయటానికి మేమే కబ్జా చేసాము, మా వాళ్ళే పార్టీ వాళ్ళే మన పార్టీ వాళ్ళేను, అది కదిలీయటానికి లేదని ఎంఆర్ఓ మేడంకి డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడారు. అది నేను విన్నాను, నా కళ్ళారా నా చెవులారా నా ముందే ఆ సబ్జెక్ట్ జరిగింది. అంటే నేను కదిలీనయ్యా అని చెప్పని చెప్పింది మేడం గారు. మరి ఇది మా అరహరం ఎక్కారని మేము అర్జీలు పెట్టి రెండు వేల పదిహేడు నుంచి అర్జీలు పెడుతుంటే మళ్ళీ ఇంకో అరహరం కూడా ఎక్కించుకున్నారు. ఇప్పుడు ఏంటి సార్ ఇది ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు? వట్టిచెరుకూరు మండలం కొరన వట్టిచెరుకూరు మండలంలో అంతా ఫ్రాడ్ జరుగుతుంది. అందరూ కన్నీటి గాథతో ఏడుస్తున్నారు. మా మరిది గారు తిక్కలాళ్ళు ఏమీ తెలియదు, వాళ్ళ పరిస్థితి ఏం చేయాలి ఇప్పుడు మేము? అది కొంచెం మమ్మల్ని దయచూసి మినిస్టర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, కలెక్టర్ గారులకి చెప్పి గ్రామ గ్రామం కలెక్టర్ గారు ఇది పెట్టి మా ఆపరేషన్ లాగా పెట్టి అన్ని సొల్యూ సొల్యూషన్ చేస్తేనే ఈ AndhraPradesh బాగుపడుతుంది సార్.
రెండు వేల పదమూడులో అగ్రిమెంట్లు రాశారండి పెద్దవాళ్ళు. అగ్రిమెంట్లు రాసిన తర్వాత అది మాకంటే ముందే అతను కోర్టుకేశాడండి. వాళ్ళు డబ్బులు తీసుకొని కూడా రిజిస్ట్రేషన్కి రావట్లేదని, డబ్బులు అయితే వాస్తవంగా మాకు ఇవ్వలేదండి. అని మేము పదమూడేళ్ళు కోర్టులో నడిచిన తర్వాత ఇప్పుడు కోర్టు కొట్టేసిందండి. వాళ్ళు రావట్లేదు, వాయిదాలకు రావట్లేదని కొట్టేసిందండి. కొట్టేసిన తర్వాత వాళ్ళు మేము పంట వేస్తున్నామండి, కొట్టేశారు కండి. మేము సర్వేకి పెట్టుకొని సర్వే చేయించుకొని పంట వేసుకుంటున్నామండి. మొక్కజొన్న వేసామండి. వేస్తే మోకాటి ఎత్తు రావటం, వాళ్ళు దున్నేయటం. ఇదేందని అడిగితే నీ దిక్కున్న సాట చెప్పుకో, నన్ను ఎవరు ఏం చేయలేరు అని అదే తంతు జరుగుతుందండి.
అంటే ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి అదే తంతు జరుగుతుంది.
ఏందని అడిగితే కోర్టు నుంచి అతను అతను కోర్టు నుంచి ఏదన్నా తీసుకురమ్మని అడిగామండి. కోర్టు నుంచి ఆర్డర్ అన్నా ఉండాలిగా, ఏ ఆర్డర్ లేకుండా వచ్చి ఆంతున పాతిక నాలుగు ఆంతును దున్నేస్తున్నాడు. అదేందని అడిగితే నాకు బలగం ఉంది, నాకు బలం ఉంది, నీ నువ్వు ఆడికన్నా వెళ్ళు, నన్నేం చేయలేవు అని చెప్పి మన్నాయిని నన్ను బెదిరించి ఎగబడ్డారండి. కుంచాల దానయ్య, వల్లెపు తిరుపతమ్మ, వల్లెపు గంగరాజు, వీళ్ళు ముగ్గురు మమ్మల్ని పదమూడు.
ఇప్పుడు నీకేం కావాలి నాన్న?
నాకైతే మా పొలం జోలికి రాకుండా, మా పంట జోలికి రాకుండా, మా జోలికి రాకుండా ఏదో ఒక న్యాయం చేయమని మేము అడుగుతున్నామండి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆదేశానుసారం పీజీఆర్ఎస్ లో జరుగుతున్న ప్రాంతాల్లో జనతా వారధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని బీజేపీ Guntur జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు అన్నారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు పాల్గొని ఫిర్యాదులను స్వీకరించారు. తిరుపతిరావు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి మాట్లాడారు. తాము చేపట్టిన కార్యక్రమానికి మొత్తం ఆరు ఫిర్యాదులు అందాయని, ఇందులో రెండు సమస్యలను అధికారులతో మాట్లాడి సత్వరమే పరిష్కరించామని చెప్పారు. మిగిలిన నాలుగు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు.
భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశం ప్రకారం జనతా వారధి అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. దానిలో భాగంగా ఈరోజు మేము ఈ జనతా వారధి అనే కార్యక్రమాన్ని పెట్టేసి కూర్చొని ప్రజల సమస్యల కోసం వారు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ప్రజలు ఆ సమస్యలు తీర్చేదానికోసం ఒక కమిటీని వేయడం జరిగింది. దీనికి తోటా శ్రీనివాస్ గారు కన్వీనర్గా ఉన్నారు, ఇంకా ముగ్గురు సభ్యులు కూడా ఉన్నారు దీనికి సంబంధించి. అయితే దాదాపు ఒక ఆరు సమస్యలు వచ్చిన ఈ సమస్యలన్నింటిని కూడా తీసుకొని వెళ్ళి డీసీ గారికి ఇవ్వడం జరిగింది, బాధితులను కూడా తీసుకొని. అయితే ఒక రెండు సమస్యలు ఏమిటే పరిష్కారం దిశగా మార్గం చూపించారు. కొంత నాలుగు సమస్యలను కూడా వచ్చే వారానికల్లా ఎట్టి పరిస్థితుల్లో మేము మీ యొక్క సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని డీసీ గారు చక్కగా స్పందించారు. కాబట్టి వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వారం వారం కూడా ఈ యొక్క జనతా వారధి అనే కార్యక్రమాన్ని ఈ కలెక్టరేట్లో మేము కూర్చొని భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మేము నిత్యం పోరాడుతూనే ఉంటాం.
అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న రైతు నాయకులపై కేసులు పెట్టడం దుర్మార్గమని రైతు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి ధ్వజమెత్తారు. అనకాపల్లిలో రైతు నాయకుడు అప్పలరాజుపై పీడీ యాక్ట్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘం నాయకులు సోమవారం Guntur కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో వినతి పత్రం సమర్పించారు. అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని స్పష్టం చేశారు. పాశం రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల వ్యవసాయ భూములను బలవంతంగా భూసేకరణ ద్వారా తీసుకుంటూ ఉంది. రెండు వేల పదమూడు చట్టం భూసేకరణ పైన చాలా స్పష్టమైనటువంటి విధానాన్ని ప్రకటించింది. ఎక్కడైతే వ్యవసాయ యోగ్యమైన భూములు ఉన్నాయో అలాంటి భూములను భూసేకరణ కింద తీసుకోవద్దు అని చెప్పి చెప్పింది. వ్యవసాయ యోగ్యం కాని భూములు తీసుకొని అక్కడ పరిశ్రమలు పెట్టమని చెప్పింది. మేము AndhraPradesh రైతు సంఘం కానీ, ఎస్కేఎంగా ఉండే అన్ని రైతు సంఘాలు కానీ, కార్మిక వ్యవసాయ కార్మిక ప్రజా సంఘాలు కానీ ఇదే విధానాన్నే ప్రభుత్వం ముందుకు తీసుకొస్తున్నాం. ఎక్కడైతే వ్యవసాయ యోగ్యం కాని భూములు ఉన్నాయో అక్కడ పరిశ్రమలు పెట్టండి, ఆ రకంగా ఉపాధి కల్పించండి, రాష్ట్ర అభివృద్ధికి చేయూత ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నాం. అయితే దురదృష్టం అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కడ రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేయట్లేదు. రెండు వేల పదమూడు చట్టాన్ని ఉల్లంఘించి వ్యవసాయ యోగ్యమైన భూముల్లో పరిశ్రమలు పెట్టి రైతుల యొక్క ఆమోదం లేకుండా, రైతులకు అనుమతి కూడా లేకుండా దౌర్జన్యంగా భూములు తీసుకుంటుంది. మరీ ముఖ్యంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో రాజయ్యపేట అన్న గ్రామంలో చుట్టూ ఉండే మూడు నాలుగు గ్రామాల్లో మూడు వేల మూడు వందల ఎకరాల భూములు బల్క్ డ్రగ్ పేరుతోటి, మిట్టల్ స్టీల్ పేరుతోటి, నిస్సాన్ స్టీల్ పేరుతోటి రైతుల అనుమతి లేకుండా, రైతుల యొక్క ఆమోదం లేకుండా భూములు బలవంతంగా తీసుకుంటున్నారు. దానిపైన మత్స్యకారులు, రైతులు, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ ఆందోళనకు అనకాపల్లి జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి అప్పలరాజు గారు నాయకత్వం వహిస్తున్నారు. అప్పలరాజు గారిని బెదిరించాలని, ఆ రకంగా ఎవరైతే ప్రజా ఉద్యమాల్లో ఉంటున్నారో వాళ్ళను కూడా ఒక భయభ్రాంతులు సృష్టించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా అక్రమంగా అప్పలరాజు పైన పీడీ చట్టం ప్రయోగించింది. పీడీ చట్టం ఎవరి మీద ప్రయోగించాలి? వాళ్ళ చట్టంలో ఉంది. గంజాయి స్మగ్లర్ల పైన, మానవ అక్రమ రవాణా చేసే వాళ్ళపైన, భూ కబ్జాదారులపైన, గూండాలపైన, రౌడీలపైన పీడీ చట్టం పెట్టచ్చు. ఇవేవి అప్పలరాజుకు వర్తించవు. అయినా సరే రైతు నాయకుడుగా వాళ్ళందరికీ అండగా ఉన్నాడు కనుక అప్పలరాజును ఆ రకంగా ఉద్యమంలో నుంచి పక్కదారి పట్టించాలి, ఆ రకంగా నిర్బంధించాలనే ఉద్దేశంతోనే డిసెంబర్ ఇరవై నాలుగున అక్రమంగా అరెస్ట్ చేసి విశాఖ సెంట్రల్ జైలు నిర్బంధించారు.
అనకాపల్లి జిల్లాలో బల్క్ డ్రగ్ పార్క్ పెట్టాలని చెప్పేసి మూడు వేల ఎకరాలు సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూడు పంటలు పండేటువంటి భూమిని ఈ రకంగా తీసుకోవటం సరికాదు. వాటి మీదనే మేము ఆధారపడి ఉన్నాం. అదేవిధంగా అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పెడితే పర్యావరణం దెబ్బతిని ఆ గ్రామాలు గ్రామాలే పెద్ద ఎత్తున ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ప్రాణాలకి విఘాతం కలిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పెట్టొద్దు అని చెప్పేసి రైతు సంఘం నాయకుడిగా ఉన్నటువంటి అప్పలరాజు గారు సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటం చేస్తున్నాడు కాబట్టి, ఆయన అడ్డుపడుతున్నాడు కాబట్టి ఈరోజు రౌడీల మీద, గూండాల మీద, ఉగ్రవాదుల మీద పెట్టేటువంటి పీడీ యాక్ట్ని ఆయన మీద పెట్టడం చాలా దురదృష్టకరమైన అంశం. వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి మేము ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాజధాని నిర్మాణం కోసం యాభై వేల ఎకరాలు ముందు తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ముప్పై వేల ఎకరాలు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి రాష్ట్రంలో ఐదు లక్షల ఎకరాల భూముల్ని కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తామన్నారు. ఎన్ని భూములు కావాలి? ఈ రకంగా మీరందరికీ తెలుసు, కరేడులో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆందోళన చేస్తే తాత్కాలికంగా వెనకపట్టు పట్టింది. ఈ రకంగా రెండు వేల భూసే పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పనికిరానటువంటి భూములు తీసుకోవాలి, బీడు భూములు తీసుకోవాలి, మూడు పంటలు పండే భూములు తీసుకోకూడదని చెప్పేసి చట్టం చెప్తున్నా కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈ రకంగా చేస్తున్నారు. వెంటనే ఈ విధానాన్ని ఉపసంహరించుకోవాలి, లేకపోతే స్పష్టంగా ప్రజలు మీకు బుద్ధి చెబుతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
హోప్ విన్ హాస్పిటల్స్ అధినేత doctor Shama Sultana Times of India icon health care రెండు వేల ఇరవై ఆరు అవార్డును అందుకున్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డును షమా సుల్తానాకు విజయవాడలో అందజేశారు. మహిళల ఆరోగ్యంపై రాష్ట్ర, జాతీయ స్థాయిలో అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టిన షమా సుల్తానా ఇప్పటికే వందకు పైగా అవార్డులు సొంతం చేసుకున్నారు. మంత్రి సత్యకుమార్ చేతుల మీదుగా అందుకున్న ఈ అవార్డు తనపై మరింత బాధ్యతను పెంచిందని షమా సుల్తానా తెలిపారు. ఈ మేరకు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు షమా సుల్తానాకు శుభాకాంక్షలు తెలిపారు. Doctor Senakkala Rajakumari Times icon of health care అవార్డును అందుకున్నారు. హెల్త్, మెడికల్, ఫ్యామిలీ వెల్ఫేర్ రంగాల అభ్యున్నతికి కృషి చేసినందుకు రాజకుమారికి ఈ అవార్డు దక్కింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈ అవార్డును విజయవాడలో రాజకుమారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది రాజకుమారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.